Warangal జిల్లా నర్సంపేట మండలంలోని మహేశ్వరం గ్రామంతో పాటు నర్సంపేట మున్సిపాలిటీ పరిధిలోని వార్డులలో నిర్వహించిన ప్రజాపాలన అభయహస్తం దరఖాస్తు సేకరణ కార్యక్రమం నాలుగవ రోజులో ఎమ్మెల్యే శ్రీ దొంతి మాధవరెడ్డి పాల్గొని దరఖాస్తులను స్వీకరించారు. రాష్ట్ర ప్రభుత్వం పేదలకు అందిస్తున్న 6 గ్యారంటీలను అర్హులైన ప్రతి ఒక్కరికి అందిస్తామని, 90 రోజుల్లోనే ఈ పథకాలను అమలు చేసి ఎన్నికల సమయంలో ఇచ్చిన వాగ్దానాలను నిలబెట్టుకుంటామని హామీ ఇచ్చారు.
ఈరోజు డివిజన్ పరిధిలో సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. దేని కొరకు? ఎన్నికల సమయంలో చెప్పిన హామీలని నెరవేర్చే కొరకు. ఈ యొక్క డివిజన్లో ఏదైతే ఆ రోజు చెప్పిన కార్యక్రమాలన్నీ కూడా మీకు తెలియజెప్పి మీ ద్వారా దరఖాస్తులను స్వీకరించి అమలు చేసే ఈ యొక్క సమావేశం. ఈ సమావేశాన్ని ఎన్నికల ముందు సోనియమ్మ గారు ఇందిరమ్మ పాలన రాగానే 90 రోజుల్లోనే ఇవన్నీ కూడా అందిస్తామని చెప్పిన హామీ నెరవేర్చే ఈ యొక్క కార్యక్రమం వచ్చింది. మీరు అందరూ అందించారు. రెండు, ముఖ్యమంత్రి గారు ప్రమాణ స్వీకారం చేసిన రోజే రేవంత్ రెడ్డి గారు అమలు చేయడం జరిగింది. అందులో మీ అందరికీ మన నర్సంపేట పట్టణం నుండి తెలంగాణ రాష్ట్రంలో ఆర్టీసీ బస్సులో ఎక్కడికి వెళ్ళినా ఉచిత రవాణా సౌకర్యం కల్పిస్తామని ఆ రోజు కల్పించడం జరిగింది. అది జరుగుతూ ఉంది. రెండోది ఆరోగ్యశ్రీ కార్యక్రమం. మన గతంలో చాలా ఇబ్బంది పడ్డాం. ఇబ్బంది పడ్డ దృష్ట్యా ప్రతి ఒక్కరికి ఎటువంటి జబ్బు వచ్చినా ప్రభుత్వ ఆసుపత్రుల్లో అవకాశం లేనప్పుడు ప్రైవేట్ కార్పొరేట్ స్థాయి పెద్ద ఆసుపత్రులకు పోయి హైదరాబాద్లో, హనుమకొండలో బాగు చేసుకునే కొరకు 10 లక్షల రూపాయల విలువ చేసే ఉచిత వైద్యం అందిస్తామన్నా ప్రారంభించాం. ఇక మిగిలిన కార్యక్రమాలు ఇల్లు, ఇల్లు స్థలము. ఇప్పుడు మనకు ఈ 10 సంవత్సరాల్లో ఇల్లు రాలే, ఇల్లు స్థలం రాలే. 10 సంవత్సరాలు గడిచిపోయింది, తెలంగాణ వచ్చింది, అప్పులపాలైపోయింది. కానీ ఒక్కరికి 100 గజాల స్థలం కానీ ఇల్లు కానీ రాలే. కాబట్టి సోనియమ్మ గారు తెలంగాణ రాష్ట్రం ఇచ్చా, తెలంగాణ రాష్ట్రంలో పేదలకి 2004 నుంచి 14 వరకు ఇల్లు స్థలం ఇచ్చిన, ఇల్లు ఇచ్చిన, కానీ తెలంగాణ వచ్చింది, ఇల్లు స్థలం ఇస్తామన్నారు, 5 లక్షల రూపాయలు విలువ చేసి ఇల్లు ఇస్తామన్నారు. కానీ 7 లక్షల కోట్ల రూపాయలు అప్పులు తెచ్చిండ్రు, ఇల్లు కానీ ఇల్లు స్థలం కానీ రాలే. కాబట్టి మీ అందరికి మళ్ళీ 5 లక్షల రూపాయల విలువ చేసే ఇల్లు ఓసీలకి, బీసీలకి, అర్హులైన వారికి అందరికీ కూడా అందజేయడం. ఎస్సీలకి, ఎస్టీలకి 6 లక్షల రూపాయల ఇల్లు మంజూరు చేసి అవకాశం కల్పించే ఈ రోజు. మరి దీంతో పాటు ఇల్లు స్థలం లేదు, ఇల్లు కావాలి. ఇల్లు స్థలం కూడా మీ అందరికీ ప్రభుత్వ స్థలం ఎక్కడైతే ఉందో ఆ స్థలం ఇచ్చి ఇల్లు కూడా మంజూరు చేసి అవకాశం కల్పించడం. ఇల్లుతో పాటు మీతో పాటు తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు కొరకు ఆ ఉద్యమంలో ఉద్యమం చేస్తూ కొంతమంది అమరులైన వారి కుటుంబాలకి ఇల్లు స్థలం లేకపోతే 250 గజాల ఇల్లు స్థలము, మీతో పాటు వాళ్ళకి ఇల్లు 5 లక్షల్ని 6 లక్షల ఇల్లు ఇచ్చి వారికి కూడా అవకాశం కల్పించే ఈ రోజు. ఏం చెప్పాం? 200 యూనిట్ల కరెంటు ఉచితంగా ఇస్తామన్నాం. మరి ఈ రోజు మీ అందరికీ అర్హులైన వారందరికీ కూడా ఈ యొక్క డివిజన్ లో 15వ డివిజన్ లో ఉండబడే కుటుంబ సభ్యులందరికీ 200 యూనిట్ల కరెంటు ఉచితంగా ఇచ్చే రోజు ఇలా దరఖాస్తు స్వీకరించే రోజు. దీని తర్వాత మహాలక్ష్మి పథకం. మహాలక్ష్మి పథకంలో 500 రూపాయల చొప్పున కుటుంబ ఖర్చులకు ఇస్తామని చెప్పాం. ఈ రోజు ఆ 2500కి ఇచ్చే ఆ యొక్క కార్యక్రమానికి దరఖాస్తు తీసుకునే రోజు. మీ అందరికీ అర్హులైన వారికి 18 సంవత్సరాల పై నుంచి 60 సంవత్సరాల లోపు కుటుంబ యజమానులకి అందించడం. దీంతో పాటు గ్యాస్ సిలిండర్, గ్యాస్ కనెక్షన్ ఉంది, 1200 రూపాయలు కొనుగోలు చేస్తా ఉన్నారు. గ్యాస్ ఎంత? 1100, 1200, 500 రూపాయలకే గ్యాస్ ఇస్తామన్నాం ఎన్నికల ముందు. ఈరోజు మీ గ్యాస్ కనెక్షన్ ఉంది, మన దరఖాస్తులో ఆ యొక్క గ్యాస్ కనెక్షన్ నెంబర్ నమోదు చేసి ఇచ్చినట్టయితే మీకు ఎన్ని గ్యాస్ సిలిండర్లు కావాలో అన్ని కూడా 500 రూపాయలకి అందించి ఆదుకోవడం గ్యాస్ సిలిండర్లు. వీటితో పాటు పేదలకి చేయూత కార్యక్రమం అంటే పెన్షన్ కార్యక్రమం. ఈ పెన్షన్ కార్యక్రమంలో అర్హులైన వారు ఉన్నారు, పెద్ద మనుషులు. వారికి ఇంతకుముందు మీ సేవ ఏదైతే ఆఫీసులో చుట్టూ తిరగడం లేకుండా ఈ రోజు దరఖాస్తులో మీరు నాకు పెన్షన్ రాలే అని టిక్కు పెడితే 4000 రూపాయలు ఆలోచిస్తామన్నాం. 4000 రూపాయలు మీ అందరికీ పెన్షన్ కి ఇచ్చే కార్యక్రమం 4000. మరి వితంతువులకి మరి ఏదైతే ఒంటరి మహిళకి, వయోవృద్ధులకి తో పాటు చేనేత, బీడీ, గీత కార్మికులకు కూడా మీతో పాటు 4,000 రూపాయలు ఇచ్చి ఆదుకోవడం. పాత వారికి 2,000 వస్తా ఉంది, వారికి కూడా మీతో పాటు 2,000కి మళ్ళీ 2,000 కలిపి 4,000, మీకు వాళ్ళకు అందరికీ 4-4 వేలు ఇచ్చి ఆ యొక్క కార్యక్రమాన్ని ఆదుకోవడం. మరి వీరితో పాటు వికలాంగులు ఉన్నారు, 1,000 రూపాయలు చొప్పున ఇచ్చి ఆదుకోవడం ఆ కుటుంబాలందరికీ. ఈ యొక్క కార్యక్రమంతో పాటు ఏదైతే మరి గ్రామాల్లో ఉండబడే మిగిలిన ఆ యొక్క కార్యక్రమాలన్నీ కూడా అందించే కొరకు వ్యవసాయ కూలీలకి ఆ యొక్క కార్యక్రమం, తర్వాత ఏదైతే మరి వ్యవసాయదారులకు కూడా ఇందిరమ్మ భరోసా పథకంలో వారు కూడా ఇచ్చి ఆదుకునే కార్యక్రమాన్ని అన్ని కూడా ఇచ్చి ఏర్పాటు చేయబోతా ఉన్నాం. ఇల్లు అందరికీ ఇప్పుడు వచ్చే కాలనీలో స్థలాలు ఇచ్చాం. ఆ స్థలాలతో పాటు ఇల్లు కూడా మంజూరు ఇచ్చి ఏదైతే ఆదుకునే కార్యక్రమం ఏమాత్రం మీరు ఆందోళన గాబరపడాల్సిన అవసరం లేదు. ఈ పూటే ప్రారంభం కాబట్టి మీరు ప్రతి ఒక్కరూ దరఖాస్తు తీసుకొని మీరు నింపే అవకాశం లేకపోతే ఆ యొక్క కౌంటర్లో ఇక్కడ కాకుండా మున్సిపాలిటీ పోయినా కౌంటర్లు ఉంటాయి, ఇక్కడ ఉంటాయి. నిదానంగా మీ వివరాలన్నీ చెప్తే ఆ వివరాలన్నీ కూడా అందులో రాసి ప్రభుత్వానికి పంపించి చేయించే ఏర్పాటు చేస్తాం. కూడా దరఖాస్తు ఇవ్వచ్చు. రేషన్ కార్డు నాకు లేదు, నాకు ఇల్లు కావాలి, ఇల్లు స్థలం కావాలి, చేయూత కార్యక్రమంలో పెన్షన్ కావాలి, 200 యూనిట్ల కరెంటు కావాలి, గ్యాస్ మొద్దు కావాలి, ఇవన్నీ కూడా అందులో రాసుకోవచ్చు. మీరన్నీ ఒక ఆ యొక్క కార్డు మాత్రం ఉండదు, నెంబర్. ఆ యొక్క నెంబర్ లేకపోతే మీకు కార్డు ఇచ్చే భావించి ఆ రేషన్ కార్డు ఇచ్చి ఆదుకునే కార్యక్రమాన్ని అందించబోతా ఉన్నాం. పూర్తి స్థాయిలో అర్హులైన వారు ఈ యొక్క కార్యక్రమాన్ని సద్వినియోగపరచుకోండి. అందరూ కూడా ఏదైతే ఈ యొక్క కార్యక్రమంలో భాగస్వాములు కాండి, పూర్తి స్థాయిలో అందరికీ అందించి ఆదుకుంటామని చెప్పి మీ అందరికీ.